Friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. సో మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇది ఆదివారం అన్నమాట, సండే రోజు vlog అన్నమాట. సో ఈ రోజు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఈరోజు మా అమ్మ అయితే వస్తుంది, అందుకే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా అమ్మ ఎప్పుడూ రాదండి. ఎందుకంటే మా అమ్మ గురించి మీకు చాలా చెప్తాలే అండి. ఇప్పుడు వచ్చి మా అమ్మ ఇంచుమించు వన్ ఇయర్ అయితే అవుతుంది ఇక్కడికి వచ్చి. సో ఈరోజైతే వస్తుంది, అందుకే నాకు చాలా హ్యాపీగా ఉంది. మరి ఎందుకు ఇన్ని రోజులు రాలేదు మొత్తం కూడా మీకైతే క్లారిటీగా చెప్తాను. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది మార్నింగ్ vlog అన్నమాట. ఇదిగో మా బుడ్డోడు, వాడు అందటం లేదని చెప్పేసి కాళ్ళు అయితే ఎత్తు మరీ చూపిస్తున్నాడు మీకు. సో ఇంకా మార్నింగ్ అయితే అత్తమ్మ వాకిలు చిమ్మేసి నైటే కల్లాపు కూడా చల్లేసింది. మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. చల్లింది, కాకపోతే వర్షం వచ్చేసిందండి. ఈ వర్షం వల్ల కొద్దిగా ముగ్గులు కూడా చెరిగిపోయాయి అన్నమాట. ఇవిగోండి అక్కడ కూడా ముగ్గులు కనిపిస్తున్నాయి కదా. సో ముగ్గులు అయితే వేసేసింది. ఇంకా మనకి ఇంట్లో పని మాత్రమే పాపం మా అత్తమ్మ నైటే నాకు ఈ హెల్ప్ అయితే చేస్తుంది. ఇంకా మనం అమ్మ గురించి అయితే వంట చేసుకుంటా మాట్లాడుకుందాము. సో మా అమ్మ ఎందుకు రాలేదు ఇన్ని రోజులు, ఇవన్నీ కూడా మీకైతే ఫుల్ క్లారిటీగా చెప్తాను. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వంట పని స్టార్ట్ చేద్దాం, అలాగే అమ్మ గురించి మాట్లాడుకుందాం. ఓకే
ఫ్రెండ్స్, vlog అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే ఈరోజు మా అమ్మ గురించి, నా గురించి, మా అమ్మ ఎందుకు రాలేదనేది ఫుల్ డీటెయిల్గా అయితే చెప్తున్నాను. మార్నింగ్ అయితే నేను పాలు పొయ్యి మీద పెట్టాను. ఇప్పుడైతే మా అమ్మ గురించి చెప్తాను. సో నాకు మా అమ్మ నేనేనండి మా ఇంట్లో ఉండేది. సో మా నాన్నగారు అయితే చిన్నప్పుడే చనిపోయారు. నాకు ఏడు సంవత్సరాలప్పుడు నేను సెకండ్ క్లాస్ చదువుతూ ఉంటే అప్పుడు చనిపోయాడు అనమాట మా నాన్న. సో అప్పటి నుంచి అయితే మా అమ్మ నన్ను ఇసుక మోసి సాకిందండి. మా ఊర్లో ఇసుక పని తప్పితే ఏది ఉండేది లేదు. మా అమ్మ డైలీ ఇసుక పనికి వెళ్ళి నన్ను సాకింది, నన్ను అయితే పెంచి పెద్ద చేసింది, సాకింది అంటే. సో ఇసుక మోసి పెంచి పెద్ద చేస్తే తర్వాత నేను సిక్స్త్ క్లాస్కి వచ్చేటప్పటికి మా అమ్మకైతే అంగన్వాడీ ఆయా పోస్ట్ అయితే మా ఊరు అంగన్వాడీ టీచరే ఇప్పించింది అనమాట. ఆవిడ మా ఇంటి పక్కనే ఉంటే ఆవిడకి మనకు బాగా బాగా మంచిగా ఉండేసరికి ఆవిడ మా అమ్మకైతే అంగన్వాడీ ఆయా పోస్ట్ అయితే ఇప్పించిందండి. సరే అని చెప్పేసి మా అమ్మ అప్పట్లో కూడా మా అమ్మ జాయిన్ అయినప్పుడు ఐదు వందలేనండి, ఫైవ్ హండ్రెడ్ రూపీసేను. ఆ ఐదు వందలతో నన్ను మా అమ్మ హాస్టల్లో అయితే చేర్పించింది.
హాస్టల్లో చేర్పించి ఆ ఐదు వందలు మా అమ్మ బతుకుతూ హాస్టల్కి ఆ ఐదు వందలు ఎత్తుకొని నా కాడికి వచ్చి ఐదు వందల్లోనే అంత చేసేదన్నమాట. నిజంగా అప్పట్లో నేను మా అమ్మని అది కావాలా ఇది కావాలా అని చెప్పేసి నేనైతే ఆర్డర్లు అయితే వేసేదాన్ని కాదండి. మా అమ్మ నాకు ఏది ఇస్తే అదే తినేదాన్ని. మా అమ్మ నాకు ఏ బట్టలు ఇస్తే ఆ బట్టలే వేసుకునేదాన్ని. నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి నేను ఆర్డర్లు వేసేది లేదు, లెక్చర్లు వేసేది లేదు. మా అమ్మ ఏది ఇస్తేనే అదే తిన్నానండి. అంతేకాని నాకు పెద్ద పెద్ద కోరికలు అయితే ఉండేది లేదు. కానీ ఒక్క విషయంలో నేను చాలా బాధపడేదాన్నండి, చాలా అంటే చాలా. ఏంటంటే నేను హాస్టల్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్స్ అందరికీ వాళ్ళ మమ్మీ డాడీ అన్నయ్యలు సిస్టర్లు బాబాయిలు పిన్నిలు అందరూ వచ్చేవాళ్ళు. నాకు మాత్రం కేవలం మా అమ్మ ఒక్కటే వచ్చేదండి. ఇప్పుడు మీకు చెప్తూ ఉంటే నాకు నిజంగా అప్పుడు విషయం గుర్తొస్తే కళ్ళల్లో నీళ్ళైతే వస్తున్నాయి. కేవలం మా అమ్మ ఒక్కటే వచ్చేదండి. నెలకి ఒకసారి వచ్చినా నెలకి రెండు సార్లు వచ్చినా నా కోసం వచ్చింది అంటే మా అమ్మే. మా అమ్మ తప్పితే నాకు ఇంకెవ్వరు లేరు అనమాట. మా అమ్మకి నేను, నాకు మా అమ్మ. చిన్నప్పటి నుంచి మా అమ్మే చూసుకున్నది కాబట్టి మా అమ్మ పక్కనే ఉండి మా అమ్మతోనే ఉన్నాను కాబట్టి ఇంకా నాకు వేరే ప్రపంచం లేదండి. అమ్మ ప్రేమ తప్పితే నేను ఏరే ప్రేమనైతే పొందలేదు, అంత ఇష్టం అనమాట. ఇప్పటికి కూడా మా అమ్మ అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఇంకా నేను మా అమ్మ నన్ను కష్టపడి ఇంటర్ వరకు అయితే చదివించిందండి, ఇంటర్మీడియట్ వరకు. నాకు ఇంటర్లో కూడా నాకు మా అమ్మ మా అమ్మ ఒక్కటే వస్తుంది, నా కోసం ఎవరు లేదని ఆ ఏజ్లో కూడా చాలా బాధపడేదాన్ని అండి. కానీ ఇప్పుడైతే నాకు అట్లాంటి బాధ అనేది అస్సలు లేదండి, పోయింది. ఎందుకో తెలుసా, ఇంటర్ తర్వాత అయితే నాకు మ్యారేజ్ అయ్యింది. నాకు మా హస్బెండ్ నన్ను చాలా బాగా చూసుకుంటారండి. సో చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు. అట్లాంటి భర్త రావటం నా అదృష్టం అని చెప్పొచ్చు. సో నన్ను చూసుకునే నా భర్త కాకుండా నాకు ఇద్దరు మగపిల్లలు అయితే పుట్టారండి. తర్వాత మా అత్తమ్మ, మా మామయ్య గారు, అలాగే మా ఆడపడుచు, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ పిల్లలు, మా మర్ది, చెల్లు, ఇలా నాకు అప్పట్లో నాకు ఎవ్వరూ లేరని నేను ఎంత బాధపడి ఎంత కుమిలిపోయానో. సో ఇప్పుడు నాకు ఇంతమంది మెంబర్స్ అయితే దేవుడు అనేవాడు నాకు ఇచ్చాడు అనుకుంటున్నాను. సో ఇదండి స్టోరీ నాకు మా అమ్మకి. సో ఇంకా వచ్చేసి మా అమ్మ ఎందుకు రాలేదు, ఏంటి వన్ ఇయర్ ఎందుకు అయ్యింది అని అనుకుంటున్నారు కదా. ఎందుకంటే మా అమ్మ హాస్టల్లో ఉన్నా సరే, నాకు మ్యారేజ్ అయినా సరే, అప్పు చేసైనా పనికి పోయి అయినా ప్రతి ఆదివారం వచ్చేదండి. నాకు చదువుకునేటప్పుడు కూడా మా అమ్మ ఆదివారం ఆదివారం వచ్చేది. సో మా అమ్మ మా ఫ్రెండ్స్ కూడా అనేవాళ్ళు, మాకు ఇంతమంది ఉన్నా సరే వచ్చేది కాదు, మీ అమ్మ ప్రతి ఆదివారం వస్తుంది అనేది. ఎందుకంటే మా అమ్మకి నేను తప్పితే ఎవరు లేరు కాబట్టి మా అమ్మ నా గురించే ఆలోచిస్తుంది, ఇంకా నేను మా అమ్మ గురించే ఆలోచిస్తాను.
నాకు మ్యారేజ్ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత రెండు వేల ఇరవైలో మా అమ్మకైతే పెరాలసిస్ అయితే వచ్చిందండి. అప్పుడైతే నిజంగా మా అమ్మ చనిపోతుందేమో, ఇంకా నాకు ఎవరు ఉండరని చెప్పేసి నేను చాలా దిగులు పడిపోయానండి. ఎందుకంటే నేను ఏదైనా ధైర్యంగా అడగగలను, ఏదైనా నాది అని తీసుకోగలను అంటే మా అమ్మదేనమాట. మా అమ్మ ఏది మా అమ్మ సంపాదించే ఒక్క రూపాయలో కూడా నాకు ఒక్క రూపాయి అయినా దాచిపెడుతుందండి. చిన్నప్పటి నుంచి, నా చిన్నప్పటి నుంచి మా అమ్మ అంతేనండి. ఏదైనా సరే నేను స్కూల్ నుంచి వచ్చే లోపల ఇల్లంతా ఎతికేదాన్ని. ఎందుకంటే ఏదో ఒకటి నా కోసం దాచి పెడుతుంది అన్నమాట. నాకు అదొక అలవాటు. అట్లాగే ఇప్పటికి కూడా ఒక్క రూపాయి అయినా మా అమ్మ నాకు దాచి పెడుతుంది. రెండు వేల ఇరవైలో మా అమ్మకి పెరాలసిస్ అయితే వచ్చిందండి. సో నేను నేను ఒక్కదాన్నే ఉండుంటే మా అమ్మని ఎలా చూసుకో ఉండేదాన్ని, చూసుకో ఉండలేను. తర్వాత నాకు మ్యారేజ్ అయింది కాబట్టి మా హస్బెండ్ అయితే మా అమ్మకు ఒక కొడుకులాగే చూసుకున్నాడు అన్నమాట. చాలా బాగా చూసుకొని మా ఇంటికి తీసుకొని మా అమ్మని మూడు నెలలు ఉంచుకొని మా అమ్మని నడిపించి బాగా చూసి తర్వాత అయితే మా హస్బెండ్ పంపించారు. చాలా గ్రేట్ అండి ఈ విషయంలో వరకు. సో పంపించారు. తర్వాత మా అమ్మ అయితే వెళ్ళింది. ఇప్పుడైతే మా అమ్మ ట్యాబ్లెట్స్ మెడిసిన్ అయితే వాడుతుందండి. మా అమ్మ అంగన్వాడీ కదా, అంగన్వాడీలో కూడా పని చేసుకుంటుంది. చిన్నగా ఒక మనిషిని కూడా పెట్టుకొని మరీ చేసుకుంటుంది. సెవెన్ థౌజండ్ అయితే వస్తుంది ఒక నెలకి. కానీ ఆవిడకి ఆమెకి మందులు వాడాలి కదండి, అందుకని మందులు వాడినా సరే ఆ డబ్బుల్లో కూడా నాకు ఒక్క రూపాయినా దాచిపెడుతుందండి. అట్లాంటి మెంటాలిటీ అండి మా అమ్మది. మా అమ్మకి ఎంతసేపు పట్టినా నా కూతురు నా కూతురు బాగుండాలి, ఇంకా రెండో ప్రపంచం లేదు. ఆ విషయంలో నేను చాలా అంటే చాలా గ్రేట్ అండి, గొప్ప మదర్ అని చెప్పొచ్చు మా అమ్మ. నాకు మా అమ్మ అంటే చాలా చాలా ఇష్టం అండి. సో మా అమ్మ ఈరోజు వస్తుంది కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. పెరాలసిస్ వచ్చిన దగ్గర నుంచి మా అమ్మ అయితే మా దగ్గరికి రావటం లేదండి. ఎందుకంటే అది పెరాలసిస్తో పాటు తలలో బ్లడ్ అనేది క్లాట్ అయ్యింది. అలా క్లాట్ అవ్వడం వల్ల తల అనేది తిప్పేస్తుంది, ఎక్కడ పడిపోతుందేమో అని చెప్పేసి భయమేస్తుంది అన్నమాట. అందుకే నేను మా హస్బెండ్ మా పిల్లలే వెళ్ళేసి చూసేసి వస్తాము. చూసేసి అట్లాగే మా అమ్మని హాస్పిటల్కి తీసుకెళ్ళేసి హాస్పిటల్లో కూడా చూపించేసి మళ్ళీ ఇంటి దగ్గర వదిలేసి అయితే వచ్చేస్తామన్నమాట. సో ఈ మధ్య ఏంటంటే మాకు కూడా ఇంకొంచెం మా హస్బెండ్ కొంచెం తీరిక లేకపోవడం వల్ల పని మీద పడిపోయి ఇంకా స్కూల్స్ ఈ మధ్య చాలా రోజులు అయిపోయింది మా అమ్మని చూసి. ఇంచుమించు నైన్ మంత్స్ ఏమో అయిపోయింది అన్నమాట నేను మా ఊరికి వెళ్ళి. ఇంక నేను సమ్మర్ హాలిడేస్లో అయితే వెళ్తానండి. వెళ్ళేసి ఒక ఫైవ్ డేస్ అయితే ఉండేసి వస్తాను. నేను ఐదు రోజులు ఉండేసి వస్తే మా అమ్మకైతే చాలా బాధేస్తుందండి. ఎందుకంటే నేను నేనే కదా మా అమ్మకు ప్రపంచం అన్నీ కూడా. మా అమ్మ నేను రాలేదని చెప్పి చాలా ఫీల్ అవుతుంది. ఇంకా మా అమ్మ వచ్చే టైం అయిందండి. మా అమ్మతో అయితే ఇప్పుడు మాట్లాడదాము. సో అమ్మ అయితే వచ్చేసిందండి. నిజంగా నాకు సంతోషానికి హవదలు లేవన్నమాట. చూశారు కదా, మా అమ్మ నడవలేకపోతుందండి, చిన్నగా నడుస్తుంది, స్ట్రైట్గా కూడా చూస్తా నడవలేదన్నమాట పెరాలసిస్ వచ్చిన దగ్గర నుంచి. సో చాలా చాలా హ్యాపీ అండి. అమ్మని చూడగానే ఏడుపు వచ్చేసింది. కానీ కెమెరా ముందు అట్లాగా చూపించడం నాకు నచ్చదు, అందుకే అది షూట్ చేయలేదన్నమాట. ఏడ్ చేసాను అమ్మని పట్టుకొని. రాగానే అమ్మకైతే నీళ్ళు ఇచ్చానండి. అమ్మ అయితే తాగుతుంది. చూశారు కదా మా అమ్మ ఎలా ఉందో, పిచ్చి మొహం లాగుంది కదా. ఇంకా సగం ఆంకి అక్కడ ఉన్నా సరే నేను దూరంగా ఉన్నానని చెప్పేసి అదే దిగులు మా అమ్మకి. అందుకే చాలా నా వల్లే సగం దిగులు మా అమ్మకి ఇరవై నాలుగు గంటలు. సో అమ్మ వచ్చింది, చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా వచ్చిన తొందరగా వెళ్ళిపోద్ది, ఎందుకంటే మా ఊరు పల్లెటూరు అండి. పల్లెటూరు నుంచి ఏమీ రావండి, అందుకని చెప్పి తొందరగా వెళ్తుంది. మా హస్బెండ్ ఉంటే మా అమ్మని తీసుకొచ్చేవారు. సో ఈరోజు మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయినారు, అందుకే మా అమ్మ ఆటో పెట్టుకొని మా ఊరు ఎంట్రన్స్ దగ్గర నడుచుకుంటూ వచ్చిందనమాట. అక్కడ దిగి తర్వాత మా అత్తమ్మ అయితే ఎదురెళ్ళింది. ఇంకా మా అత్తమ్మ మా అమ్మ అయితే కూర్చొని ఇద్దరు కూడా సరదాగా కబుర్లు అయితే చెప్పుకుంటూ ఉన్నారన్నమాట. సో నాకు ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది ఉందండి. ఇంకా మీకు అర్థమైంది కదా మా అమ్మ ఎందుకు రాలేదు, మా అమ్మ నాకు ఎంత ఇష్టము అనేది మొత్తం చెప్పాను కదా. నా చిన్నప్పటి నుంచి ఏది కూడా నేను మా అమ్మనైతే ఇది కావాలని అడగలేదండి. నాకు ఏది ఇష్టమో మా అమ్మకు తెలుసు. నాకు ప్రతి డ్రెస్సు శారీతో సహా మా అమ్మే సెలెక్ట్ చేస్తుందండి, చాలా బాగా నచ్చుతుంది. సో నాకు ఉన్న ప్రతిదీ కూడా మా అమ్మే అన్నమాట. అంత బాగా చూస్తుంది. చిన్నప్పటి నుంచి కూడా ప్రతిదీ మా అమ్మే సెలెక్ట్ చేసి వేసుకున్నానే కానీ ఏ డ్రెస్ కూడా ఇది నాకు ఇష్టం అని చెప్పి నేనైతే ఏది కొనుక్కోలేదండి. సో అందుకని చెప్పి నాకు ఇష్టమైనటువన్నీ కొంటుంది. తర్వాత నేను చికెన్ కూర అయితే చేసి చికెన్ ఫ్రై చేశానండి. ఇంకా అత్తమ్మకి అమ్మకి ఇద్దరికి వేసిచ్చాను, ఇద్దరు కూర్చొని తింటూ ఉన్నారనమాట. సో నేను వంట చేసేది అయితే చూపించలేదండి, ఎందుకంటే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోతుంది. ఇంకా నేను చికెన్ కూర మీకు రోజు చూపించే చూపించిందే కదా, మళ్ళీ ఈరోజు చూపించేస్తే బోర్ కొడుతుందని చెప్పేసి నేను చూపించలేదు. సో వంట చేసేసి చికెన్ కర్రీ చికెన్ ఫ్రై అయితే చేసి ఇంకా అమ్మకి నాకు మా అత్తమ్మకి మన బుడ్డోడికి ముగ్గురు నలగరం వేసుకొని కూర్చొని అయితే తిన్నామండి. ఇంకా మా అమ్మ నా కోసం ఏమేమి తీసుకొస్తుంది చెప్తాను, చూపిస్తాను రండి. కానీ మీరు అనుకోవద్దు మీ అమ్మ నువ్వు నువ్వంటే చాలా ఇష్టం, అమ్మో ఎన్ని తెచ్చేస్తుంటుంది అన్ని తెచ్చే మా అంత లేదండి, మేము అంత ఉన్న వాళ్ళం కాదు, జస్ట్ ఊరికే కొన్ని తెచ్చిందనమాట. అవే చాలు, అవే తృప్తి. మా అమ్మ రావటమే నాకు హ్యాపీ అని చెప్పచ్చు. ఇక్కడ ఫెస్టివల్ అప్పుడు మురుకులు చేసింది, ఇంకా అరిసెలు అంట నా కోసమే చేపించిందంట మా అమ్మ. అవి రెండు తీసుకొచ్చిందండి. ఎప్పుడో తెచ్చుండేది. ఇంకా అంగన్వాడీ ఆయా వాళ్ళకి ధర్నాలు అవి ఇవి జరుగుతూ ఉన్నాయి కదా. ఇవిగోండి పూలు. నేను హాస్టల్లో ఉన్న మ్యారేజ్ అయినా ఎప్పుడు కూడా మా అమ్మ నా కోసం ఖచ్చితంగా పూలు తెస్తుందండి. నా కూతురు పూలు పెట్టుకుని పచ్చగా ఉండాలని ఆలోచిస్తుంది ఎప్పుడు మా అమ్మ. ఇదిగో చూడండి గాజులు కూడా తీసుకొచ్చిందండి మా అమ్మ కొన్న గాజులు. ఇందులో దేవుడి గాజులు కూడా ఉన్నాయండి. దేవుడి దగ్గర గాజులు కూడా తెచ్చింది. అవి వేసుకొని కొన్ని బీరువాలో పెట్టుకొని చెప్పింది. ఇంకా చాక్లెట్స్, రిపబ్లిక్ డే రోజు వాళ్ళ స్కూల్లో ఇచ్చిన కొన్ని చాక్లెట్స్ మిగిలితే అవైతే తీసుకొచ్చింది. ఇంకా అరటి పండ్లు, మిక్చరు ఇవైతే తీసుకొచ్చిందండి. ఇవే నాకు చాలా గొప్ప.
బాగా ఉన్న వాళ్ళ అమ్మోళ్ళు రకరకాలుగా తీసుకొస్తారు. సో మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇన్ని కొన్ని తెచ్చినా సరే చాలా హ్యాపీ. అసలు అవి తేకపోయినా సరే మా అమ్మ వచ్చింది, నాకైతే చాలా చాలా హ్యాపీ అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చా మా మా చరణ్ బుడ్డోడైతే వీడియో తీస్తూ మీ మమ్మీ తెచ్చిన మురుకుల్ని సూపర్గా ఉన్నాయని చెప్పు మమ్మీ అని చెప్పాడు. ఇంకో విషయం కూడా చెప్తానండి, మా బుడ్డోడు వీడియో తీస్తూ మా అమ్మ వచ్చినప్పుడు మీ అమ్మ రాగానే అమ్మ అంట పోయి హగ్ చేసుకో అని చెప్పాడు. మా అమ్మకు ఆ విషయం చెప్తే మా అమ్మ కూడా పడి పడి నవ్విందండి వాడి మాటలకి. వాడు సినిమాలు చూసి అవన్నీ అనమాట. ఇవి మా అత్తమ్మ చేసిన మురుకులు. మా అమ్మకి మా అత్తమ్మ చేసిన మురుకులు అంటే చాలా ఇష్టం అండి. అందుకే ఒక పది ఇచ్చి పంపిస్తామని చెప్పి చూస్తే మా అమ్మ అన్నొద్దు ఇన్నొద్దు అని చెప్పేసి ఒక సెవెన్ అయితే పెట్టించాను. మా అత్తమ్మ చేసే మురుకులు చాలా బాగుంటాయండి. మా అమ్మ మా అత్తమ్మ మురుకులు అంటే ఫ్యాన్ అన్నమాట, చాలా బాగా చేస్తుంది మీ అత్త అని చెప్తుంది. అదిగోండి మా అత్త పడుకో ఉంది, ఇంకా మా అమ్మ కూడా పడుకో మా అమ్మ కూర్చో ఉంది. ఇంకా ఇద్దరు వియ్యంకులు కదా మాటలు చెప్పుకుంటున్నారు. ఇంకా మా చరణ్ బుడ్డోడు మీ అమ్మ బాగుండాయా మా అవ్వ బాగుండాయా అన్నాడు. మీ అమ్మమ్మ బాగాలేవురా, మా అత్తమ్మవే బాగుండాయి మురుకులు అని అయితే చెప్తున్నాను. అందరూ నవ్వారు. ఇంకా అయితే ఇంకా అమ్మ నేను బయలుదేరుతానని అయితే బయలుదేరేసిందండి. చాలా బాధేసేసింది, చిన్నగా బాధే లేదండి. టైం వచ్చేసి టూ థర్టీ, ఉండమన్నా ఉండదండి. ఎందుకంటే స్కూలు ఆమెకి స్కూలు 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 ఆ స్కూల్ మీదే మయం అనమాట. ఆమెకి అన్ని సంవత్సరాల నుంచి స్కూల్లో జాబ్ చేసేసరికి అంగన్వాడీ ఆయాగా స్కూల్ మీదే ఆలోచన అండి. స్కూల్ పోతుందేమో స్కూల్ పోతుందేమో ఆమెకి ఇంకా స్కూల్ లేకపోతే మెడిసిన్ మాత్రలు ఎవరు కొనిస్తారు, మన పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పి స్కూల్ కోసం అని చెప్పి వెళ్ళిపోతుందండి. చాలా బాధపడ్డాను, చాలా ఎమోషనల్ ఫీల్ అయితే అయిపోయానండి, మామూలుగా లేదు. చాలా చాలా బాధ అనిపించేసిందండి. మరి మీ అమ్మోళ్ళు ఎలా చూసుకుంటారు, మీ ఇంట్లో పరిస్థితి ఎలా ఉంటుంది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మీరు నాకన్నా గొప్పగా ఉంటారు, బట్ మాకైతే ఏమీ లేదు.
సో ఫ్రెండ్స్, అమ్మ అయితే వెళ్ళిపోయిందండి. చాలా అంటే చాలా బాధగా ఉంది మా అమ్మ వెళ్ళిపోయే లోపల. సో ఎప్పుడో ఒక్కసారే వస్తుంది, ఈరోజు సడన్గా వెళ్ళిపోయింది అనమాట. ఎప్పుడు కూడా అంతేలేండి, ఎప్పుడో ఒకసారి వచ్చినా సరే అప్పుడంతా వచ్చేదని చెప్పాను కదా మీకు. ఎప్పుడు కూడా అంతేనండి. మా ఊరికి పెద్దగా ఏముండమన్నమాట, ప చాలా పల్లెటూరు మా అమ్మ వాళ్ళ ఊరు. అందుకే ఎప్పుడు వచ్చినా సరే తొమ్మిది గంటలకంతా వస్తుంది, ఇలా మంచి ఎండకి వెళ్ళిపోద్దండి. సో ఈరోజు ఎటు కాకుండా వెళ్ళిపోయే లోపల చాలా బాధ వేసింది నాకైతే. వన్ ఇయర్ తర్వాత అయితే ఇప్పుడు వచ్చింది కదా. సో ఈరోజు వెళ్ళిపోతూ ఉంటే చాలా బాధ వేసింది. ఇంకా నాకు మా అమ్మ అయితే ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చిందండి. వద్దు వద్దు మా అని చెప్తా ఉన్నా కూడా ఇచ్చింది.
నాకు హండ్రెడ్ రూపీస్ ఇచ్చింది.
ఇంకా మా బుడ్డోడికి చూసారా, వాడికైతే హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చిందంట వాళ్ళ అమ్మమ్మ. సో వాడైతే నవ్వుకుంటున్నాడు అన్నమాట.
అమ్మ వెళ్ళిపోయే లోపల చాలా బాధగా ఉందండి. అది మామూలు బాధ కాదులేండి మీలో చెప్పుకోవడానికి కూడా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. చాలా బాధగా ఉంది ఈరోజు, ఇక మాట్లాడే ఓపిక కూడా నాకైతే లేదు. Bye friends, bye bye.